యువతను నిర్వీర్యం చేస్తున్న డ్రగ్స్, మాదక ద్రవ్యాల మహమ్మారిపై తెలంగాణ ప్రభుత్వం, సైబరాబాద్ పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ఈ డిజిటల్ యుగంలో కూడా మాదక ద్రవ్యాల మత్తులో యువత చిత్తవుతుంది. కిక్కు కోసం పలు రకాల డ్రగ్స్ను ఆశ్రయిస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం డ్రగ్స్పై యుద్ధభేరి మోగించింది. ఎక్కడెక్కడ మత్తు పదార్థాలను ధ్వంసం చేస్తోంది. తాజాగా రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం ఈదులపల్లి గ్రామంలోని జీజే మల్టీక్లేవ్లో సైబరాబాద్ పోలీసుల డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఐదు వేల కిలోలకు పైగా మాదక ద్రవ్యాలను ధ్వంసం చేసింది. డ్రగ్ డిస్పోజల్ కమిటీ ప్రకారం ధ్వంసమైన మాదక ద్రవ్యాల్లో పదిహేను రకాల నార్కోటిక్ డ్రగ్స్, సైకోట్రోపిక్ పదార్థాల చట్టం కేసులకు సంబంధించినవి. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గత మూడేళ్లుగా బాలానగర్, మాదాపూర్, మేడ్చల్, రాజేంద్ర నగర్, శంషాబాద్ మండలాల్లో మొత్తం నూట ఇరవై రెండు కేసులు, ముప్పై పోలీస్ స్టేషన్లు నమోదయ్యాయి. ధ్వంసం చేసిన వాటిలో నూట అరవై ఎనిమిది గ్రాముల ఎక్స్టసీ మాత్రలు, ఎక్స్టసీ పౌడర్, ఎల్ఎస్డి, నలభై ఆరు గ్రాముల హెరాయిన్, మెథాంఫేటమిన్, రెండు వందల ఇరవై ఐదు గ్రాముల ద్రవ నల్లమందు, జెల్ గంజాయి ఉన్నాయి. Drug disposal committee chairman D C P K Narasimha, cyber crimes A C P Ravinder Reddy, C C R B A C P Kalingarao, narcotics inspector Sivaprasad వారి బృందంతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.